థర్స్డే రోజు మధ్యాహ్నం దాన్ని ఫుడ్ తినిన తర్వాత బయట కొంచెం సేపు ఉంచాను, ఎండకుంటుందిలే అని చెప్పేసి. అంతలో అక్కడ బటర్ fly వచ్చింది. అది బటర్ఫ్లైయే కాదు, బఫేలో ఉన్న అంతే వెళ్తాడు. ఎందుకంటే మనం చూసుకొని ధైర్యం అనమాట వాడికి. ప్రశాంతంగా అదేదో దాని పాటుకు అది ఉంది కదా, ఉండనివ్వచ్చు కదా. ఓ వెళ్తున్నాడు, అరుస్తున్నాడు.
డాడీ దా.
సర్లే వీడు దీన్ని చంపేస్తాడని భయం వేసేసి నేను మెడలో రోప్ వేసేసి నేను పట్టుకున్నాను. ఇంకా దూరం నుంచి చూసుకొని ఆనందపడు, కొంచెం సేపు అరుచుకో, కొంచెం సేపు ఆడుకో, నీ ఇష్టం అన్నట్లుగా నేను పట్టుకున్నాను. ఇంకా వాడిని మీద మీదకి వెళ్ళిపోయేటప్పుడైతే వెనక్కి లాగుతూ ఉన్నాను. ఇంకంతే, ఒక స్విగ్గీ ఆర్డర్ రానివ్వడు.
రా.
ఏంటంటే వీడు పెద్ద సింగంలా బిహేవ్ చేస్తాడు. ఇంకా పాపం వాడికి వాళ్ళని కరిచే వాళ్ళని మీదకి వెళ్ళే స్ట్రెంత్ వాడికి ఉండదు. బట్ మనల్ని చూసుకొని ఆ ధైర్యం అనమాట వీడికైతే, లియోగాడికి. ఇంకంతే అల్లరి అల్లరి చేసేస్తాడు. ఇంకా బయట వదిలితే చాలు. బట్ ఎంతసేపు అని ఇంట్లో ఉంచుతాం, కొంచెం సేపు బయట ఉంటారు కదా అని ఉంచుతూ ఉంటాను. వీటితో అయితే చాలా ఈ డాగ్స్ వల్ల ఏంటంటే మనకి ఎంత స్ట్రెస్ ఉన్నా కానీ ఆ స్ట్రెస్ అనేది తెలీదు.
నేను వెళ్తున్నా, బాయ్. నేను వెళ్తున్నా, దా ఇంట్లోకి వెళ్దాం, దా రా.
ఈ చేసే తింగర పనులు చూస్తుంటే అంతా నవ్వొస్తుంది మనకైతే.